స్కందపురాణం కృతజ్ఞత ఆవశ్యకతను ప్రబోధిస్తూ ఒక అద్భుత కథను వివరించింది. పూర్వం బ్రహ్మదేవుడి ఉపదేశం మేరకు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంద్రాది దేవతలు లోక సంచారం చేస్తూ ఒక వనంలో ప్రవేశించారు. అక్కడ ఓ మహావృక్షం క్షీణదశలో ఉండటాన్ని గమనించారు. వారు ఆ చెట్టును పరిశీలిస్తూ ఉండగా ఒక పెద్ద తొర్ర కనిపించింది. అందులో చిక్కి శల్యమైన ఒక చిలుక ఉంది. వారు ఆ చిలుకని, ఓ పక్షి, ఈ వృక్షం ఫలపత్ర రహితంగా ఎందుకు పనికిరాని స్థితిలో ఉంది. అయినా నువ్వు ఇక్కడే నివసించటంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. అప్పుడు ఆ చిలుక, ఓ దేవతలారా, ఇది ఓ గొప్ప వృక్షం. ఎంతో కాలం పాటు నాకు ఆశ్రయం ఇచ్చింది. దీని మధుర ఫలాలు తిని నేను ఆనందంగా జీవిస్తూ వచ్చాను. కాలధర్మాన్ని బట్టి ఈ చెట్టు నేడు క్షీణ దశకు చేరింది. నాకు ఆశ్రయం ఇచ్చిన ఈ వృక్షాన్ని ఈరోజు ఇలాంటి స్థితిలో వదిలి వెళ్ళటం భావ్యం కాదు. అందుకే నేను ఈ స్థలాన్ని వీడి వెళ్ళడం లేదు అని బదులు చెప్పింది. చిలుక చక్కని సమాధానంతో సంతోషించిన ఇంద్రుడు దాన్ని ఒక వరం కోరుకోమన్నాడు. దాంతో ఆ చిలుక, ఓ దేవేంద్ర, నాకు ఏ భోగాలపై సౌఖ్యాలపై కోరిక లేదు. నాకెన్నో ఇచ్చిన ఈ వృక్షం రుణం తీర్చుకోవాలని ఉంది. ఇది బాగుంటే ఎందరికో ఆశ్రయం దొరుకుతుంది. కనుక ఈ వృక్షాన్ని తిరిగి సజీవంగా మార్చండి అని కోరింది. ఆ మాటకు ఇంద్రుడు ముగ్ధుడై అలాగే కానిమ్మని వరం ప్రసాదించి చిలుకను దీవించాడు.